బర్డ్ ఫ్లూ పట్ల జిల్లాలోని ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, జిల్లాలో వ్యాధి ప్రభావం లేదని, చికెన్, కోడిగుడ్లు తినేవారు పూర్తి స్థాయిలో ఉడకబెట్టి మాత్రమే తీసుకోవాలని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిణి డాక్టర్ బేబీరాణి తెలిపారు. జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ బర్డ్ ఫ్లూ ప్రభావం నెల్లూరు జిల్లాలో ఎక్కువగా ఉందని, దీని ప్రభావంతో చాలా కోళ్లు చనిపోయాయని తెలిపారు. జిల్లాలో ముందస్తు చర్యల్లో భాగంగా ఇప్పటికే కోళ్ల ఫారం రైతుల్లో అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. కోళ్ల ఫారం రైతులతో పాటు చికెన్ విక్రయించే షాపుల్లో అవగాహన కల్పించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. వ్యాధి సోకిన కోళ్లను తినటం వల్ల మనుషుల్లో కూడా వ్యాధి ప్రబలే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని అన్నారు.
ప్రస్తుతము నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ చాలా సీరియస్గా ఉందండి. దగ్గర దగ్గర ఎనిమిది వేల వరకు కోళ్ళు చనిపోవడం జరిగింది. ఇది చాలా సీరియస్ డిసీజ్ ఇన్ పౌల్ట్రీ. అవి ఎఫెక్ట్ అయితే చనిపోవడం జరుగుతుంది. అవి చనిపోయిన వాటిని కూడా చాలా జాగ్రత్తగా డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాటిని ఆరు అడుగుల లోతులో గొయ్య తవ్వి వాటిని పూడ్చి వాటి మీద సున్నము ప్లస్ యాంటీ ఇవన్నీ కూడా ప్రికాషనరీస్ మెథడ్స్ చల్లి మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే వాటి ద్వారా మనుషులకు కూడా ఊపిరితిత్తుల వ్యాధి రావడం జరుగుతుంది. సో రెస్పిరేషన్ ట్రబుల్ అయిపోయి ఆస్తమా లాగా అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ప్రకాశం జిల్లాలో ఉన్న డాక్టర్స్కు, ఫీల్డ్ స్టాఫ్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి పౌల్ట్రీ ఫామ్ను విజిట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పి. అంతేకాకుండా నేను కూడా మద్దిపాడు, కొత్తపట్నం, అల్లూరు మరియు కనిగిరిలో విజిట్ చేసి ఈ మూడు రోజుల్లో పౌల్ట్రీ ఫామ్స్ను విజిట్ చేసి, అంతేకాకుండా బుచ్చర్ షాప్స్ను అంటే చికెన్ సెంటర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా విజిట్ చేసి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అందరికీ సీరియస్గా నెల్లూరు నుంచి చెక్ పోస్ట్ దగ్గర కూడా నెల్లూరు నుంచి ఈ చికెన్ బ్రాయిలర్ చికెన్స్ అవి అయితే ఏమి, పౌల్ట్రీ ఫీడ్ అయితే ఏమి ట్రాన్స్పోర్టేషన్ చేయొద్దని అక్కడ కూడా మేము చెక్ పోస్ట్ దగ్గర ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఓకే అని చెప్పారు. సో అది ఇప్పటికీ కొంచెం కంట్రోల్కి వచ్చినప్పటికీ మనం ఒక నెల పాటు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది. ఇప్పటికీ ప్రకాశం జిల్లాలో అయితే ఏమీ జబ్బు లేదు. ప్రజలు ఎటువంటి భయభ్రాంతులు చెందాల్సిన అవసరం లేదు. ఒంగోలు ప్రజలు అందరూ కూడా ఖచ్చితంగా ఏ భయభ్రాంతులకు లోనవ్వకుండా చికెన్ని బాగా ఉడకపెట్టి చక్కగా గుడ్డును కూడా ఉడకపెట్టి తీసుకోవచ్చు. అసలు తినకూడదు అవేని ఏం లేదు. మనకి ఏ ఆ డిసీజ్ ఇంతవరకు రాలేదు. వాటికి ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా మేము తీసుకోవడం జరిగింది.